తిన్నాం మావయ్య, మనకెందుకు?
కరెంట్ పోయింది, కరెంట్ లేదుగా.
కరెంట్ పోయింది, లేదు.
రాజు బాగుంది.
అందరూ కనపడుతున్నారా?
దా దా దాసు దా.
నేను తర్వాత చాలా నిలబడుతుంది ప్రశాంతంగా.
మన వాళ్ళందరూ రమ్మని తొందరగా.
కమిటీ వాళ్ళు
రమ్మన్రా పిల్లలు.
అలా పెట్టేయండి అది.
అంగరంగ వైభవంగా మన రాష్ట్రం మొత్తం మీద కూడా చాలా బాగా జరిగింది. ఈ క్రమంలో అనేక యువజన సంఘాలు కానీ లేకపోతే పెద్దలు కూడా దీనిలో పాల్పంచుకుని చాలా ఘనంగా చేశారు. అమితానందంగా, ఉత్సాహంగా, ఎక్కువ ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ విగ్రహాలు కూడా మనకి కనిపిస్తున్నాయి రోడ్ల మీద, వీధుల్లో. ముఖ్యంగా నేను యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, రాబోయే కాలంలో అంటే నెక్స్ట్ ఇయరు వినాయక చవితికి అందరూ విధిగా మట్టి బొమ్మలను పెడితే ప్రకృతి ఆనందిస్తుంది, మేమందరం సంతోషిస్తాం. స్వస్తి.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు గుంటూరులోని చిన్నపలకలూరులో పోలేరమ్మ యూత్ వారి రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గతంలోనూ చిన్నపలకలూరుకి కొన్నిసార్లు వచ్చాను, మా మిత్రుడు రాజుగారి ఆహ్వానం మేరకు. ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ అందరూ చూపించే అభిమానానికి నాకు కృతజ్ఞుడిని. మీకు మీ కుటుంబాలకి ఆ విఘ్నేశ్వరుడి దయతోటి విఘ్నాలన్నీ తొలగి అన్ని శుభాలన్నీ జరగాలి. మీకు మీరు మీ కుటుంబాలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుడిని ప్రార్థిస్తూ అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు.